హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Maliya vlog part two. Part one చూడని వాళ్ళు ఛానల్ ఓపెన్ చేసి పార్ట్ వన్ వీడియో చూసేసి రండి. అప్పుడే ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇది వచ్చి గ్రాండ్ మాల్ అన్నమాట. ఆ పక్క ఉండేది కొత్త గ్రాండ్ మాల్ ఓపెన్ చేశారు. ఇదే పాత గ్రాండ్ మాల్, మేము వచ్చినప్పటి నుంచి ఉంది. గ్రాండ్ మాల్ లోపల కొత్తగా జోయాలుకాస్ అయితే ఓపెన్ చేశారు. అదంతా కూడా మనం లోపల పోయి చూడబోతున్నాము. ఇక్కడ చూడండి, జోయాలుకాస్ వాళ్ళు కొత్తగా కార్ ఇస్తారంట, న్యూ బ్రాండ్ కారు. ఈ కార్ బ్రాండ్ పేరు మీకు తెలిస్తే కామెంట్ లో తెలియచేయండి. సో ఇప్పుడైతే మనం గ్రాండ్ మాల్ లోపలికి పోబోతున్నాము. ఇదే ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ లోనే రైట్ సైడ్ లో మీకు జోయాలుకాస్ అయితే కనపడుతుంది. చూస్తున్నారు కదా, ఇదే జోయాలుకాస్. చూడండి వీళ్ళంతా ఎంత మంది గోల్డ్ తీసుకుంటారో. ఇంకా అవతల వచ్చి వేరే గోల్డ్ షాపులు అంతా ఉన్నాయి, అవన్నీ కూడా చూడబోతున్నాం మనము. కార్ గిఫ్ట్ కావాలంటే వన్ కేజీ గోల్డ్ తీసుకోవాలంట. ఇదంతా మన బడ్జెట్ కి బయట ఉంది చెప్పేసి మనమైతే ఈ పక్కకి పోబోతున్నాము. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా రెడీమేడ్ షాప్స్, వాచ్ షాప్ అన్ని ఉన్నాయి ఈ పక్క. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి వాచ్లు అంతా ఆఫర్లు ఉంటాయి అన్నమాట. ఒక్క దినార్లోనే ఉంది వాచ్, స్టార్టింగే ఒక్క దినార్లో. మీరు ఎవరైనా ఇండియాకి పోయేటప్పుడు మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి, అన్న తమ్ముళ్ళకి ఎవరైనా వాచ్ తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. స్టార్టింగే ఒక దినార్ నుంచి ఉంది, కానీ ఒక దినార్ నుంచి వంద దినార్ల పైన కూడా ఉన్నాయి అన్నమాట వాచ్. ఇతను చూస్తున్నారు కదా, ఇతనే అన్నమాట వన్ కేడి వన్ కేడి అని అరుస్తా ఉంటాడు బయట నిల్చుకొని. సో మీరు ఎవరైనా తీసుకోవాలంటే ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవచ్చు. ఇక్కడ బయట వచ్చి వాచ్ రిపేర్ చేసేది కూడా ఉంటుంది. కావాలంటే మీ వాచ్ ఏమైనా రిపేర్ అయితే వచ్చి రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది గోల్డ్ షాపు. అవతల ఇంకా చాలా గోల్డ్ షాప్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ మనం చూడబోతున్నాము ఇప్పుడు పోయి. మీకు టీ కావాలంటే ఇక్కడే చిన్న టీ కొట్టు అయితే ఉంది. కావాలంటే ఒక టీ కొట్టొచ్చు. నాకైతే అలవాటు లేదన్నమాట, ఇండియాలో తాగుతా ఉన్నాను, ఇక్కడికి వచ్చి మానేశాను. ఇదంతా మనోళ్ళు తీసుకునే రెడీమేడ్ షాప్ అన్నమాట. ఇవన్నీ కూడా గోల్డ్ షాపే. ఇంకా నా వెనకాల అవతల కూడా గోల్డ్ షాపులు ఉన్నాయి, నా రైట్ సైడ్ లో కూడా గోల్డ్ షాపులు ఉన్నాయి. ఇంకా స్ట్రైట్ గా పోతే అవతల రైట్ సైడ్ పోతే అక్కడ కూడా లైన్ మొత్తం గోల్డ్ షాపులు అన్నమాట. నాకు తెలిసి ఈ గ్రాండ్ మాల్ లోపలే ఒక వంద షాపులు ఉంటాయి, ఒట్టి గోల్డ్ షాప్ మాత్రమే. మనోళ్ళు ఎంతో మంది ఇక్కడికి వచ్చి చాలా కష్టపడి సంపాదించి డబ్బులు సంపాదించి గోల్డ్ అయితే తీసుకుంటారన్నమాట. ఒక్కొక్కరైతే ఒక టూ ఇయర్స్ సంపాదించి ఓన్లీ గోల్డ్ మాత్రమే తీసుకొని పోతారు. కొంచెం మంది అయితే ఎలాగైనా ఒక రెండు సంవత్సరాలు కష్టపడి గోల్డ్ తీసుకుని పోవాలనేసి కువైట్ కి వస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆడపిల్లలు ఉంటారు, ఆడపిల్లలకి పెళ్లి పెట్టుకుని ఉంటారు. అలా అని చెప్పేసి రెండు సంవత్సరాలు కష్టపడి లాస్ట్ కి కష్టపడిన డబ్బులతో నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచే ఒక మూడు నాలుగు దినార్లు ఎక్కిపోయింది గోల్డ్ రేట్ అయితే పెరిగిపోయింది అనమాట.
గోల్డ్ తీసుకుంటారు.
నేను ఇక్కడ వచ్చినప్పుడు పంతొమ్మిది దినార్లు ఉంది, ట్వంటీ ఫోర్ క్యారెట్. ఇప్పుడు వచ్చి ఇరవై మూడు దగ్గర ఉంది. సో చూసారు కదా, ఇవన్నీ కూడా గ్రాండ్ మాల్ లోపల గోల్డ్ షాప్ లో అన్నమాట. నేను వచ్చింది నెల ఆఖరిలో వచ్చున్నాను, నాలుగో శుక్రవారము. అదే నెల ఫస్ట్ లో మొదటి శుక్రవారం వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ. ఇవన్నీ కూడా స్నాక్స్ ఐటమ్ అన్నమాట. ఇక్కడ ఎగ్ బజ్జీ ఉంది, ఎగ్ బోండా ఉంది, అవన్నీ కూడా ఉన్నాయి. ఇవతల చూస్తే సమోసాలు, పకోడా ఉంది, ఇదంతా స్వీట్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ స్నాక్స్ తినేసి టీ తాగేస్తారన్నమాట.
మనమైతే ఇప్పుడు గ్రాండ్ మాల్ కింద ఉన్నాము. ఇప్పుడు మనం గ్రాండ్ మాల్ పైకి పోబోతున్నాము, రండి పోతాము. చూడండి, వీళ్ళంతా కూడా స్నాక్స్ తినేసి టీ తాగుతా ఉన్నారు. అంటే కొంచెం మంది తొందరగా తినేసి ఉంటారు, కొంచెం మంది తినకుండా ఉంటారు. వాళ్ళంతా కూడా కొంచెం స్నాక్స్ తినేసి టీ తాగితే కొంచెం ఓపిక వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, వీళ్ళైతే కింద కూర్చొని ఉన్నారు. అంతా వీళ్ళు తిరిగి తిరిగి కాళ్ళు నొప్పిలు వచ్చేసి ఉంటాయి అన్నమాట వీళ్ళకి. ఇదంతా కూడా మన ఇండియా నుంచి వచ్చేది రెడీమేడ్స్ అన్నమాట, రెడీమేడ్ షాపు. ఇప్పుడు మనం రిఫ్లెక్టర్ ఎక్కి పైకి అయితే పోబోతున్నాము గ్రాండ్ మాల్ పైకి. పైన వచ్చి సూపర్ మార్కెట్ ఉందన్నమాట, సూపర్ మార్కెట్. దాని తర్వాత బయట వచ్చి కొన్ని వస్తువులు ఉంటాయి. ఫస్ట్ మనం అయితే అది చూద్దాము. ఇది చూసేసి మళ్ళా సూపర్ మార్కెట్ లోపలికి పోబోతున్నాము. ఇది చూడండి, శారీస్ అన్నమాట. ఇదంతా కూడా ఇండియా మోడల్ శారీస్. ఇక్కడ వేసుకునే వాళ్ళు వచ్చి వాళ్ళ షాప్ లో అయితే వేరేలాగా ఉంటది, వాళ్ళ డ్రెస్సెస్ కూడా వేరేలాగా ఉంటది. ఇదంతా కూడా మన ఇండియా వాళ్ళ కోసమే. ఇది చూడండి ఎంత క్యూట్ గా బాగుందో. హలో, నేను చెప్తుంది ఇక్కడ ఇది చూడండి, మీరు ఎక్కడో చూస్తా ఉన్నారు. చిన్న పిల్లలు ఆడుకునే టాయ్స్ అన్నమాట. చూడండి, చిన్న ట్రాలీ లాగా ఉంది. ఆ ట్రాలీలో ఆడుకునే వస్తువులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా డూప్లికేట్ ప్లాస్టిక్ అనుకుంటారేమో, ప్లాస్టిక్ కాదు, ఇది రియల్ చెట్టులే అన్నమాట. అంటే షోగా టేబుల్ మీద పెడతారు కదా, అలాంటి చెట్టులు ఇవన్నీ కూడా. ఈ చెట్టులు అయితే ఇక్కడ కువైట్ లో మనకు ఉపయోగపడదన్నమాట. ఎందుకంటే మన రూమ్ లో ఇలాంటివన్నీ పెట్టుకోలేము. ఇక్కడ చూడండి, ఆడపిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నమాట. ఇది చాలా క్యూట్ గా ఉన్నాయి. చేపలు, బొమ్మలు అన్ని ఉన్నాయి. నేనైతే ఒకటి చేతిలో తీసుకొని చూశాను. ఇది చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది ఇది చూసేదానికి కూడా. ఈ చేపలు ఏం చేపలు తెలీదు, చూసేదానికి కూడా భయంకరంగా ఉన్నాయి. మన చిన్న పిల్లలు చూస్తే భయపడతారేమో, బొమ్మల్లాగానే లేవు ఇవి. పక్కన షార్క్ ఉంది, షార్క్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా చైన్స్ అన్నమాట, ఆడోళ్ళకి లేడీస్ వేసుకునే చైన్స్. ఇది వచ్చి జుమ్కీలు, జుమ్కా అంటాం కదా, జుమ్కాలు అన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగున్నాయి మోడల్స్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఒక్క దినారు మాత్రమే రెండు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. ఇండియాలో బయట అయితే మనకి ఈ రేట్ కి దొరుకుతుంది, దీనికన్నా తక్కువ రేట్ కే దొరుకుతుంది. కానీ షాపింగ్ మాల్స్ అలాంటి ప్లేస్ లో వచ్చి ఈ రేట్ కి దొరకదన్నమాట. వాచెస్ చూడండి, వాచ్లు చిన్న పిల్లలకు ఉన్నాయి, పెద్ద పిల్లలకు ఉన్నాయి, లేడీస్ కి ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చి బ్యాగ్స్ అన్నమాట, బ్యాగ్స్ బెల్ట్స్ అన్ని ఉన్నాయి. ఇదంతా కూడా ఒక దినారే అన్నమాట, రెండు వందల డెబ్బై రూపాయలు ఏది తీసుకున్నా కూడా మీరు. ఇవన్నీ తీసుకుంటే లగేజ్ వేసుకుని పోయేకి సూట్ కేస్ కావాలి కదా, సో ఇవన్నీ సూట్ కేస్ అన్నమాట. ఇది వచ్చి స్పీకర్స్, స్పీకర్స్ ఉన్నాయి, హోమ్ థియేటర్ ఉంది, బార్ ఉంది, బార్ స్పీకర్ ఉంది, అదంతా కూడా ఉన్నాయి అన్నమాట. అది వచ్చి బయట అన్నమాట. ఇక్కడ ఈ సూపర్ మార్కెట్ లోపల కూడా స్పీకర్స్ ఉంటాయి, పెద్ద పెద్ద స్పీకర్లు ఉంటాయి గ్రాండ్ మాల్ లోపల. ఇది మార్కెట్ లోపల అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం చూడబోతున్నాము. ఇది చూసారు కదా, ఇది వచ్చి హండ్రెడ్ ఫీల్స్ కాయిన్స్ వేస్తే మనకి టీ కావాలో కాఫీ కావాలో వేసుకొని తాగొచ్చు అనమాట. సూపర్ మార్కెట్ లోపల ఏమేమి ఉందో అని నెక్స్ట్ పార్ట్ లో చూద్దాము. నెక్స్ట్ పార్ట్ చూసేదానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి.